Nampally లో ప్రతి సంవత్సరం జరిగే ఎగ్జిబిషన్ గుర్తుందా? అదే నుమాయిష్. భలే ఉంటుంది కదా. ఇవాల్టి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. హైదరాబాద్ nampally గ్రౌండ్స్లో 83వ ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్కు సంబంధించి ఏర్పాట్లు దాదాపు పూర్తయిపోయాయి. cm revanth reddy దీన్ని ప్రారంభించబోతున్నారు. నుమాయిష్తో హైదరాబాద్ వాసులకు విడదీయరాని బంధం ఉంది. ప్రతి ఏటా జరిగే ఈ ఎగ్జిబిషన్ కోసం కుటుంబ సమేతంగా తరలి వస్తుంటారు. కేవలం హైదరాబాద్ వాసులు మాత్రమే కాకుండా తెలుగు రాష్ట్రాలు, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా నుమాయిష్ చూసేందుకు జనాలు భారీగా తరలి వస్తారు. జనవరి 1న మొదలై ఫిబ్రవరి 15 వరకు ఏకంగా 46 రోజుల పాటు కొనసాగుతుంది ఈ ఎగ్జిబిషన్. దేశంలో పలు రాష్ట్రాల ఉత్పత్తులతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన ఉత్పత్తులు ప్రభుత్వ స్టాళ్లను ఏర్పాటు చేయనున్నారు. ఇక నుమాయిష్లో దాదాపు 2400 స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. ఎగ్జిబిషన్లో ఒకే చోట అన్ని రకాల వస్తువులు అందుబాటులో ఉంటాయి. నగరంలో అందుబాటులో లేని అనేక రాష్ట్రాల ఉత్పత్తులు కూడా ఇక్కడ దొరుకుతాయి. అయితే దుస్తులు, మంచాలు, వంట సామాగ్రి, మహిళల కోసం వంట సామాగ్రి, దుప్పట్లు, బెడ్షీట్లు, కాశ్మీరీ డ్రై ఫ్రూట్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు, కొత్త ఫర్నిచర్, మల్టీపర్పస్ ఉపకరణాలు, ఇలా ఒక్కటేంటి ఎన్నో రకాల ఉత్పత్తులు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇక ఎంట్రీ ఎంతని చూసుకుంటే 40 రూపాయలు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ ఎగ్జిబిషన్ లోపల వాహనాలతో సందర్శించే ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ఇందుకు ప్రత్యేక రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇక గతంలో ఇందుకోసం 600 రూపాయలు వసూలు చేశారు. కాగా సాధారణంగా అయితే ప్రతిరోజు సాయంత్రం 3:30 నుంచి రాత్రి 10:30 వరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్లోకి సందర్శకులను అనుమతిస్తారు. దాదాపు 22 లక్షల మంది ఎగ్జిబిషన్ను సందర్శిస్తారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. అయితే ఎగ్జిబిషన్కు వచ్చే సందర్శకులను గోషామహల్, అజంతా గేట్, గాంధీ భవన్ గేట్ల వద్ద మెటల్ డిటెక్టర్తో తనిఖీ చేసి మాత్రమే లోపలికి అనుమతిస్తారు. ఈ నుమాయిష్ ఎగ్జిబిషన్ను దృష్టిలో పెట్టుకొని టీఎస్ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులు నడుపుతుందంటే చూడండి. ఇంకా nampally, గాంధీ భవన్ మెట్రో స్టేషన్లు ఎగ్జిబిషన్ మైదానానికి చాలా దగ్గరలో ఉన్నాయి. మియాపూర్, ఎల్బీ నగర్, నాగోల్, రాయదుర్గం మార్గాల్లో నడిచే మెట్రో రైళ్లను నుమాయిష్ను దృష్టిలో ఉంచుకొని అర్ధరాత్రి వరకు పొడిగించే అవకాశం కూడా ఉంది. ప్రత్యేకంగా మెట్రో రైలు కోసం స్పెషల్ టికెట్ కౌంటర్ కూడా ఏర్పాటు చేయనున్నారు.